వరంగల్ హనుమకొండ పట్టణంలోని అత్యంత రద్దీగా ఉండే గోకుల్ నగర్ జంక్షన్ అభివృద్ధిపై మరియు అక్కడి మౌలిక సదుపాయాల నిర్వహణపై వరంగల్ పశ్చిమ నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, వరంగల్ మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, నగర కమిషనర్ శ్రీమతి అశ్విని తానాజీ వాకడేతో కలిసి ప్రత్యేకంగా పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులు జంక్షన్ ప్రాంతాన్ని, అక్కడి నుంచి రాజాజీ నగర్ వరకు ఉన్న ప్రధాన రహదారి ఇరువైపులా ప్రవహిస్తున్న డబుల్ డ్రైనేజీలను, వర్షపు కాలంలో నీరు నిలవకుండా చూసే దిశగా సైడ్ డ్రైనేజీల పనితీరు తదితర అంశాలను సమీక్షించారు. ప్రజలు తరచూ వాహనదారులు, పాదచారులు అధికంగా ఉపయోగించే ఈ ప్రాంతాన్ని మరింత అందంగా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు.
పోలీసు మళ్ళీ ఎలా అంటే మంచిగా పోతుంటే డిస్టర్బ్ అయితే ఏమనుకుంటున్నావు? అరే, అడవికి వస్తున్నావు నువ్వు. తీసుకో, నువ్వు తీసుకో. అ- అడ్డం అడ్డం రాకు. అదే చెప్తున్నాను.
అన్న, మీరు జరగండి అన్న మధ్యలో. కింద జరగండి.